Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే అస్సలు ఒంట్లో బాగాలేదండి. ఫ్రైడే ఈవినింగ్ నుంచి అనుకుంటా సడన్గా ఇలా వచ్చేసింది జలుబు. ఎలా వచ్చిందో తెలీదు. ఒక చాక్లెట్ ముక్క తిన్నాను, డైరీ మిల్క్ చాక్లెట్ ఉంటే ఒక చిన్న బైట్ తిన్నాను, వచ్చేసింది. ఇంకా అసలు నిన్న అయితే అసలు పైకి లెగలేకపోయాను. వాళ్ళు కూడా అలాగే ఉంటే కాదని ఇప్పుడు టైం అయితే ఎయిట్ థర్టీ నైన్ అలా అవుతుంది. లేచి ఇంక ముందైతే ఫ్రెష్ అయిపోయాను, స్నానం చేసేసి కూర్చోన్నాను, టిఫిన్ తినాలి. మా వారైతే బయటకు వెళ్ళారు టిఫిన్ తీసుకొస్తా అని చెప్పి. ఇదిగోండి ఇంక మాటల్లోనే మా వారైతే టిఫిన్ తెచ్చేసారు. వస్తున్నా అమ్మా, టిఫిన్ అయితే తెచ్చేసారు. ఫస్ట్ అయితే తినాలి, తిని ట్యాబ్లెట్ వేసుకుంటే కొంచెం ఓపిక వస్తుంది. ఆ తర్వాత ఇంక ఇంట్లో పని అయితే చేయాలి. ఇవాళ అయితే పెద్ద రెసిపీస్ అయితే ఏం అనుకోవట్లేదండి. మటన్ కీమా ఉంది కదా, అదైతే తెమ్మని చెప్పా. ఒంట్లో బాగాలేదు కదా, చికెన్ ఎందుకులే అని చెప్పి. ఇంక మా వాళ్ళైతే వెయిటింగ్ టిఫిన్ పెట్టడానికి. నేనైతే ఫస్ట్ వెళ్ళి టిఫిన్ పెట్టేస్తాను. నాకు లక్కీకి, లక్కీ కొంచెం తగ్గింది, నాకేమో స్టార్ట్ అయ్యింది మొన్న ఈవినింగ్ స్టార్ట్ అయ్యింది. నిన్నైతే జ్వరము, అలాగే బాడీ పెయిన్స్, ఇంకా డోలో ఉంటే అది వేసుకున్నాను. ఇంక ఇవాళేమో గొంతు నొప్పి, అసలు వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేకపోతున్నాను. ఇక్కడంతా నొప్పి దగ్గి దగ్గి. వాడైతే పొద్దు పొద్దున్నే ఫ్రెష్ అయిపోయాడు. పాపం యాక్చువల్గా ఇవాళ సండే కదా, సిఆర్ రెడ్డి కాలేజ్ దగ్గరికి వెళ్ళి, అంటే అక్కడ గ్రౌండ్ ఉంటుంది కదా, ఆడదాం అనుకున్నారు కదా విష్ణు.
ఒంట్లో బాగాలేదు.
నాకు ఒంట్లో బాగాలేదని కామ్గా అయిపోయాడంట. ఈవినింగ్ వెళ్దాంలే అమ్మా, ఈవినింగ్ వెళ్దాంలే. ఇంకా నేను కూడా వెజిటేబుల్స్ ఏం లేవు, అవి కూడా మార్కెట్కి కూడా వెళ్ళాలి. ఇంక పొద్దున్నే లెగలేక ఇంకా అలా కూర్చున్నాను. ఇంక ఈవినింగ్ అయినా వెళ్ళి వీళ్ళని ఆడిచి తర్వాత వెజిటేబుల్స్ అవి తెచ్చుకోవాలి. సో వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను.
ఆడించడం కాదు, మేము ఆడుకుంటాం.
సరే, మేము ఆడించడం కాదంటండి, వాళ్ళే ఆడుకుంటారంట. అంతేరా, పెద్దోళ్ళు అయిపోయారని చెప్తున్నావా? ఇలా రా, ఏం ఆడతావు నువ్వు?
క్రికెట్.
క్రికెట్. క్రికెటా? అన్నయ్య
బాస్కెట్బాల్ ఆడతాను బాల్ లేకుండా.
బాస్కెట్ బాల్ ఆడతాడా బాల్ లేకుండా? ఫుట్బాల్ ఉంది కదరా.
ఫుట్బాల్ బాస్కెట్బాల్ ఆడదాం.
ఫుట్బాల్తో ఎవరు బాస్కెట్ బాల్ ఆడరంటండి, నాకు తెలీదు ఆ విషయం, ఎప్పుడే నేర్చుకున్నాను. ఏదైనా ఒకటే కదా బాల్ అనుకున్నాను, కానీ ఈ బాల్ ఎక్కువ బౌన్స్ అవుదంట ఫుట్బాల్, బాస్కెట్ బాల్ అయితే ఎక్కువ బౌన్స్ అవుతుందంట. సో వీళ్ళ వల్లే నాకు తెలిసిందండి ఆ విషయం కూడా, నాకు చెప్పాను.
సరే టిఫిన్ పెట్టేస్తాను ఉండు, మీరైతే vlog కంటిన్యూ చేయండి.
అయితే నిన్నటి వీడియోలో ప్లేట్లకి స్టిక్కర్ల గురించి చాలామంది చెప్పారండి. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కళ్ళు చెప్పింది ఏంటి అంటే, భారతీ స్టిక్కర్ని ఇట్లా స్టవ్ మీద పెట్టి హీట్ చేయు ప్లేట్ని, ఒక ఫైవ్ సెకండ్స్కే అవి నీట్గా వచ్చేస్తాయి అని చెప్పారు. యాక్చువల్గా నాకు కూడా తెలుసు ఆ టిప్పు. కాకపోతే ఏమైందంటే నేను అంటే నేను డౌట్ పడింది ఏంటంటే, ప్లేట్లు కదా, ప్లేటు స్టవ్ మీద పెట్టగానే ఎక్కడ మాడిపోయి కొంచెం మాడిపోయి కలర్ చేంజ్ అయిపోతాయేమో ప్లేట్లు అని చెప్పి భయం వేసింది అంతే. అందుకే నేను అది చేయలేదు. కానీ మీరు చెప్పిన టిప్పు బాగా పనిచేసిందండి. నిజంగానే ప్లేట్లు అయితే ఏమీ మాడలేదు. నేను ఏం చేశానంటే తలతిక్క పని ఒకటి చేశాను, ప్లేట్లు కడిగాను. అంటే టిఫిన్ తినే ముందు మామూలుగా ప్లేట్స్ కడుగుతాం కదా, అలా ప్లేట్లు అయితే నార్మల్గా కడిగేశాను. కడిగిన తర్వాత స్టవ్ మీద పెట్టానా, ఒకటి ఒకటి వచ్చేసింది. ఇంకొక రెండు మాత్రం ఏంటంటే ఆ పేపర్ కొంచెం నానిపోద్ది కదా వాటర్లో, సో దానివల్ల సరిగా రాలేదు. కొంచెం కొంచెం అయితే వచ్చింది. మిగతా నేను స్పూన్ పెట్టి ఇట్లా గోకేసాను అనమాట, అప్పుడు వచ్చేసింది. అప్పుడు మళ్ళీ వాష్ చేసి ఇంకా టిఫిన్ అయితే పెడతా ఉన్నాను. కానీ మీరు చెప్పింది అయితే కరెక్టేనండి, తెచ్చిన వెంటనే కనుక స్టవ్ మీద పెట్టుంటే నీట్గా వచ్చేసేది పైన స్టిక్కరు. వాటర్లో తడపడం వల్ల ఆ స్టిక్కర్ అనేది కొంచెం నానిపోయింది అంతే. ఇంకా బయట నుంచి మా వారైతే టిఫిన్ తీసుకొచ్చారు, ఇడ్లీ బోండా. మామూలుగా అయితే రెండు రెండు ఇడ్లీ అనుకున్నాం, రెండు ఇడ్లీ ఒక బోండా అనుకున్నాం నేను పిల్లలు. మా వారేమో అక్కడే తినేసి వస్తాను అని అన్నారు. అయితే రెండు ఇడ్లీ ఒక బోండా అనుకున్నాం, కానీ ఆ ఇడ్లీ చాలా పెద్దగా ఉంది. అయితే ఫోన్ చేసి అడిగారనమాట, అందుకని చెప్పి ఒక ఇడ్లీ ఒక బోండా చాలు అని చెప్పాము. నేను పిల్లలు ఈక్వల్గా తింటాం అనమాట, సేమ్ అలాగే తింటాము. మా వారేమో ఇంక బయటే తినేసి వచ్చేసారు. ఇంకా కైమా తీసుకొచ్చారండి. ఇవాళ అసలు నిజం చెప్పాలంటే వంట చేయాలన్న ఉద్దేశమే లేదు. ఏదో ఒకటి బయట నుంచి తెచ్చేసుకుందాం అనిపించింది. మళ్ళీ అనిపించింది ఒంట్లో బాగాలేదు కదా, మళ్ళీ బయట తింటే ఇంకొంచెం ఎక్కువ వద్దేమో, జ్వరం వస్తుందేమో, ఎందుకు వచ్చిందిలే కొంచెం ఓపిక చేసుకొని చేసేద్దాం అని చెప్పి. ఇంకోటండి, మనం చేస్తూ ఉంటే ఓపిక వస్తుంది, అలాగే పడుకొని ఉన్నా కూడా అలాగే డల్గా నీరసంగా ఏం ఏం పని చేయకుండా అలాగే పడుకోవాలి అనిపిస్తుంది కదా. ఫస్ట్ స్టార్టింగ్ అబ్బా ఇప్పుడు చెయ్యాలా అనిపించింది, అందుకే ఉదయాన్నే లేచి ఫ్రెష్ అయిపోయాను, కొంచెం హుషారు వచ్చింది. ఇప్పుడు ఇంకా ఒక్కొక్క పని ఒక్కొక్క పని అలా చేసుకుంటా ఉన్నాను అనమాట. ఇది కైమానే. నిజానికైతే అసలు నా నోరేం బాగాలేదు, ఇది జస్ట్ మా వారి కోసమే చేస్తున్నానని చెప్పాలి. ఎందుకంటే ఊరు వెళ్ళాను కదా, ఆ ఫోర్ ఫైవ్ డేస్ అసలు నాన్ వెజ్ లేదు. పోయిన సండే కూడా ఇంకా మా వారు పోయిన సండే శ్రావణి వాళ్ళ ఇంట్లో తిన్నాం, కానీ అప్పటి నుంచి ఈ మళ్ళీ సండే వరకు అసలు నాన్ వెజే వండలేదు నేను. అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే కైమా చేసేసాను. ఏం లేదు, కైమాలోనే ఉల్లిపాయలు, ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసి వాటర్ వేసేసి కుక్కర్ మూత పెట్టేశాను.
త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత దానికి కొంచెం ఆయిల్ వేసి తిరగమాత పెట్టుకోవడమే. ఇంక ఇదేమో రసము. రసం మాత్రం ఇవాళ నా కోసమే పెట్టుకున్నానండి. టమాటో జారు ఒంట్లో బాగాలేనప్పుడు, జ్వరంగా ఉన్నప్పుడు నోటికి రుచిగా ఉండేది ఏదైనా ఉంది అంటే అది చారు మాత్రమే. సో ఫస్ట్ అయితే కొంచెం పోపు పెట్టేశాను. ఆవాలు, జీలకర్ర, ఒక నాలుగు నాలుగు మెంతులు. మెంతులు ఎక్కువ వేయకూడదు రసంలో, జస్ట్ ఫ్లేవర్ కోసం ఒక నాలుగు మెంతులు వేసాను. అలాగే వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు. పోపు అంతా వేగిన తర్వాత టమాటోలు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పేస్ట్, ఒక ఒక పావు స్పూన్ కన్నా ఇంకా తక్కువ కారము, అలాగే ఇది రసం పొడి. సో రసం పొడి, ఉప్పు, ఒక చిటికెడు పసుపు అన్నీ వేసేసి టమాటాలని ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. కొంచెమే వాటర్ వేయాలి, ఎక్కువ వాటర్ వేయకుండా. అంటే చేత్తో కూడా కావాలి అనుకుంటే నలిపేయచ్చు, కాకపోతే వేడిగా ఉంది కదా అని చెప్పి నేను ఏం చేశానంటే కొంచెం వాటర్ వేసి ఆ టమాటాలన్నింటినీ కూడా బాగా మెత్తగా ఉడికే వరకు ఉంచుకొని అలా గరిటెతోటి బాగా మ్యాష్ చేసేసి అప్పుడు మిగతా వాటర్ అయితే వేసేసి కొంచెం కొత్తిమీర వేసాను. అంతే, రసం అయితే అవుతూ ఉంది. సో అది కొంచెం మరిగాక స్టవ్ ఆపేయడమే అనమాట. నిజంగా నాకైతే ఆ రసంతోనే నోటికి కొంచెం మంచిగా అనిపించింది చెప్పాలంటే. రసం నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కలా పెడుతూ ఉంటాను అనమాట. ఇంక ఇవాళ అయితే ఇలా పెట్టేశాను సింపుల్గా. ఒకసారేమో పోపు లాస్ట్లో పెడతాను, ఒక్కొక్కసారి ఏమో ముందే పెట్టేస్తాను. కానీ అండి టమాటో ప్యూరీ చేసి పెట్టుకుంటే చాలా యూజెస్ ఉన్నాయండి. నాకు ఈ వీక్లో ఖాళీ లేక చేయలేదు, కానీ టమాటో ప్యూరీ వారానికి ఒకసారి చేసి పెట్టుకుంటే కూరలకు కానీ ఇలా రసంలోకి కానీ చిటికలో పెట్టేయచ్చు రసం అయితే. టమాటో ప్యూరీ కనుక ఉంటే, అంటే ఏం లేదు, ఉడికించిన టమాటా పేస్ట్. సో ఇంక ఇక్కడేమో మటన్ ఉడికిపోయింది. ఇంకా ఆ కుక్కర్లో నుంచి కర్రీ తీసేసి కొంచెం ఆయిల్, కొంచెం కరివేపాకు వేసేసాను. ఆ తర్వాత కూర అందులో వేసేసి ఎగ్స్ అండి. ఆ ఎగ్స్ చూసారా అసలు ఏంటో ఆ గుడ్లు నాకైతే అర్థం కాలేదండి. అప్పటికి సాల్ట్ వేసే ఉడకబెట్టాను గుడ్లు, అయినా సరే దాని స్కిన్ అయితే రాలేదు. నాకు ఇదివరకు ఎవరో చెప్పారు, ఎగ్స్ కొత్తగా అంటే అప్పుడే ఫ్రెష్గా పెట్టుంటుంది కదా కోడి గుడ్లు, అప్పుడు కూడా స్కిన్ అంత ఈజీగా రాదు అని చెప్పారు. కానీ ఈ గుడ్లు తెచ్చి కూడా త్రీ డేస్ అవుతుంది, అయినా సరే అదేం ఫ్రెష్గా పెట్టిన గుడ్డేం కాదు కదా, అయినా సరే స్కిన్ అయితే రాలేదు. ఎంత చిరాకు వచ్చింది ఆ గుడ్లు ఒలుస్తూ ఉంటే. అసలు ఆ ఒలిచేటప్పుడే మొత్తం అంతా పోయింది, ఆ వైట్ ఉంటుంది కదా పైన, అదంతా పోయింది. ఇంక తినకపోతే ఏముంది ఇది అనిపించింది. ఎందుకంటే అసలు పిల్లలు లోపల ఎల్లో తింటారు, తినేది ఆ వైట్, ఇంకా అదంతా కూడా తీసేటప్పుడే పోయింది. ఇంకేదో అలా కూర అయితే చేసేసి రసం పెట్టేశానండి. ఇంకా ఆ తర్వాత యూనిఫామ్లు అయితే ఉతికేసాను. ఇంకా యూనిఫామ్లు, సాక్సులు ఇదైతే మాత్రం ప్రతి ఇంట్లో ఉండేదేలేండి సండే రొటీను. ఏం లేదు, ఇవి మిగతా బట్టలు మాత్రం నిజం చెప్తున్నానండి, అసలు బట్టలు మడత పెట్టే ఓపిక లేదు నాకు. మిగతా బట్టలన్నీ ఆ పక్కన చైర్లో అయితే పెట్టేశాను. రేపైనా కొంచెం ఓపిక తెచ్చుకొని మడతేయాలి. మీరు ఖచ్చితంగా తిట్టుకుంటారు కదా, ఏంటి భారతి బట్టలు మడత పెట్టవు నువ్వు అని చెప్పి. ఏమోనండి, ఆ ఒక్క విషయంలో బద్దకిస్తాను. అవైతే చైర్లో పెట్టేశాను. ఇంకా ఈ యూనిఫామ్లు కనుక అందులో పెట్టేశాను అనుకోండి, వాళ్ళు ఉదయాన్నే అవి లాగేసి పీకేసి అలా చేస్తారు. అందుకే యూనిఫామ్లు మాత్రం సపరేట్గా తీసి మడత పెట్టి టూ టూ పేర్స్ ఉంటాయి కదా, సో ఒక పేరు అక్కడ పెట్టేసి మిగతా పేరు మాత్రం షెల్ఫ్లో పెట్టేశాను. అలాగే ఇంకా మా వారివి కూడా ఉంటాయి కదా కొన్ని ఇన్నర్స్, అవన్నీ కూడా మడత పెట్టి పక్కన పెట్టేశాను అనమాట. మిగతా బట్టలు నేను ఎప్పుడు మడత పెట్టుకున్నా ప్రాబ్లం ఉండదు. సో ఇంకా ఆ తర్వాత మధ్యాహ్నం అన్నం తినేసి కొంచెం సేపు అయితే పడుకున్నాను. పడుకొని లేచిన తర్వాత బయటకైతే వెళ్తూ ఉన్నాము. ఉదయం వెళ్ళాలి యాక్చువల్గా కాయగూరలకి, ఎప్పుడు తెలుసు కదా సండే అంటే ఉదయాన్నే తెచ్చుకుంటాం కాయగూరలు అవన్నీ. కాకపోతే ఇంకా మార్నింగ్ అయితే వెళ్ళలేకపోయాను. ఇంక ఇప్పుడేమో సిఆర్ రెడ్డి కాలేజీ దగ్గరికి వెళ్ళి పిల్లలు కొంతసేపు ఆడుకున్న తర్వాత వెజిటేబుల్స్ అవి తెచ్చుకుందాంలే అని వెళ్తున్నాము. ఇంక ఇక్కడేమో ఆపక ఆపక స్వీట్ కార్న్ కాకుండా ఇది దేశావళి మొక్కజొన్నలు ఉంటాయి కదా అవన్నమాట మామూలువి, ఏదో ఉన్నాయి కదా కాల్చినవి తిందాంలే అని చెప్పి తీసుకుంటాండి. అసలు అంత అతను ఎంత మోసం చేశాడంటే కొన్ని కొన్ని విషయాల్లో జాలి పడకూడదండి. పోనీలే అని చెప్పేసి అనుకున్నాను కానీ అతని దగ్గర బేరం కూడా ఆడలేదు. మా వారేమో ముందు రోజు థర్టీ రూపీస్కి తీసుకున్నారంట రెండు, ఇదేమో ఫార్టీ రూపీస్ పెట్టి అన్నీ అడిగారు. ఫార్టీ అని చెప్పినా సరే నేనేం బేరం ఆడకుండా ఫార్టీ ఇచ్చేసాను. అవేమో ఎప్పటివోనండి ఆ మొక్కజొన్నలు. నా ముందు ఊరికే యాక్టింగ్ చేశాడనమాట అతను, ఆ నిప్పుల మీద కాల్చినట్టు హడావిడి హడావిడి చేశాడు. వేడిగున్నాయమ్మా, అదమ్మా ఇదమ్మా చాలా బాగుంటాయి అది అదమ్మా ఇదమ్మా అని చెప్పి అమ్మేశాడు.
ఇది.
అసలు అతనికి నిమ్మకాయ పెట్టడం కూడా రావట్లేదండి. నాకు తెలిసి కొత్తగా స్టార్ట్ చేశాడు అనుకుంటా వ్యాపారం. ఒక డబ్బాలో ఉప్పు కారము, ఇంకో డబ్బాలో నిమ్మకాయలు ఉన్నాయి. ఉప్పు కారం వేళ్ళతో పూసి ఆ పైన నిమ్మకాయ మళ్ళీ వేళ్ళతో రాస్తున్నాడు ఇలా పిండి. అదేంటండి అలా రాస్తున్నారు నిమ్మకాయని, ఉప్పు కారంలో అద్ది రాయండి అంటే ఇలాగే ఇలాగే రాయాలమ్మా అని అంటున్నాడు. సరే నాకెందుకులే ఏదో ఒకటి ఇవ్వండి అని చెప్పేసి ఇంక తీసుకొని వస్తే అవేమో గట్టిగా ఉన్నాయి, చల్లగా ఉన్నాయి, బాగా ముదురు అనమాట, ముదురు కార్ను. ఇంకా పాపం పెద్దోడైతే పెద్దోడికి స్వీట్ కార్న్ కానీ మొక్కజొన్నలు అంటే బేసిక్గా మొక్కజొన్నలు అంటే వాడికి ప్రాణం అనమాట, పిచ్చి ప్రాణం అంటారు కదా అట్లాగా మా లక్కీ గాడికి. వాడికైతే ఒకటి తీసుకుంటే పాపం వాడు తినే తినలేదు, నాకే ఇచ్చేసాడు. అమ్మ బాగాలేదు కడుపు నొప్పి వస్తుంది నాకు వద్దని చెప్పి ఇచ్చేసాడు వాడు. ఆ తర్వాత ఇంకా ఇదిగోండి సిఆర్ రెడ్డి గ్రౌండ్కి అయితే వచ్చేసాము. అసలు సండే కదా ఎలా ఉందంటే ఒక పండగలాగా ఉందన్నమాట. పిల్లలందరూ అరే చాలామంది ఉన్నారా అంటే అంటారు, ఇది ఇంకా చాలా తక్కువ అమ్మా ఇంకా ఎక్కువ ఉంటారు అని చెప్పేసి అంటున్నారు అనమాట పిల్లలు. అంటే ఎంతమంది వచ్చినా సరిపోద్దులేండి, అంత పెద్దగా ఉంది ఆ గ్రౌండ్ మాత్రం. ఆ తర్వాత ఇంకా లక్కీ ఏమో అటువైపు బాస్కెట్బాల్ కోర్ట్ ఉంటుంది, అటువైపు వెళ్తాను నేను అని చెప్పేసి వాడైతే వెళ్తా ఉన్నాడు. ఇంక ఇక్కడేమో మా చిన్న ఆయన పెద్ద పెద్ద మనిషిలాగా బ్యాట్ పట్టుకుంటాడు ఎప్పుడు ఎప్పుడు అంతే, ఆడే బ్యాట్ ఆడాలి అంటాడు, అంటే బ్యాట్తో ఆడాలి అంటాడు. వాళ్ళ డాడీకి కానీ వాళ్ళ అన్నకి కానీ అస్సలు ఇవ్వడు. లాస్ట్లో ఏదో ఇంకా లక్కీ ఏడుస్తే ఇంకొంచెం సేపు ఇస్తాడనమాట. ఇంక మొత్తానికి ఆయన అయితే చూస్తున్నాడు ఎంత స్టైల్గా పట్టుకున్నాడో బ్యాటు. ఆ బ్యాట్ అంత లేడు కానీ భలే పోజు కొడతాడండి మా విష్ణు మాత్రం చేతిలో బ్యాట్ ఉంటే. వాడికి బాగా ఇష్టం క్రికెట్ అంటే. వైజాగ్లో అయితే ఇంకా స్కూల్ నుంచి రావడం ఈవినింగ్ పరిగెట్టేసేవాడు గ్రౌండ్కి. ఇంకా వాళ్ళ బ్యాచ్లో వీడి దగ్గరే ఉందన్నమాట బ్యాట్ ప్రస్తుతానికి. సో దానివల్ల ఏంటి అంటే ఇంకా వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు, వీడు కూడా అస్తమానం వెళ్ళిపోయేవాడు.
ఇంకా బాగా ఆడుకునే వాళ్ళు అనమాట వాళ్ళ ఫ్రెండ్స్ తోటి. ఇక్కడికి వచ్చాక వాళ్ళ ఫ్రెండ్స్ని బాగా మిస్ అవుతూ ఉన్నాడు విష్ణు మాత్రం. లక్కీకి పెద్దగా లేరు ఫ్రెండ్స్ ఎవరు, ఒక్కళ్ళే ఒకళ్ళు ఇద్దరు ఉంటారు అంతేగాని విష్ణుకి మొత్తం వైజాగ్లో అంటే ఆ ఎన్ఏడి వీధిలో ఉన్న పిల్లలందరూ వాడికి ఫ్రెండ్స్ అనమాట. సో మేము ఏలూరు వచ్చేస్తున్నప్పుడు కూడా ఆ పిల్లలందరూ పాపం ఏడ్చారు, అంటే కన్నీళ్ళు పెట్టుకున్నారు. నాకైతే భలే బాధేసింది. ఇంకా కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. ఇంక నేనేమో అక్కడ కూర్చొని మొక్కజొన్న తింటూ కూర్చున్నాను. ఇంక ఈ లోపల అయితే వీళ్ళు వచ్చేసారు.
ఏ రారా బాబు, నేను కాయగూరలకు వెళ్ళాలి.
ఊరు నాకు వేసి వెళ్ళిపోదాం.
ఎవరిది సంకి?
ఏంటి నాలుగు
ఇదేనా తినలేదు.
నేను ఓరి రూపాయలు వంద
ఇలా ఎవడు కొనమన్నాడు? మంచిగా కొనుక్కోవచ్చు.
ఇంకా ఒక వన్ అవర్ అయితే ఆడారు. చూస్తున్నారు కదా చెమటలు ఎలా ఉన్నాయో వాళ్ళకి. సరే అని చెప్పి ఇంక చాలులేరా చీకటి అయిపోతుంది, కాయగూరలు కొనుక్కోవాలి అని చెప్పేసి ఇంకా బయలుదేరామన్నమాట. ఆ మొక్కజొన్నలు అంత గట్టిగా ఉన్నాయని మా వారైతే తి అంటే తిడతానే ఉన్నారు. ముందు రోజు ఎక్కడో తెచ్చారు కానీ బాగున్నాయి, థర్టీ రూపీస్కి రెండు, సాఫ్ట్గా మెత్తగా అంటే కొంచెం లేతవి. ఇవేమో బాగాలేవు కదా తిడతానే ఉన్నారనమాట, అంటే నేను కొన్నాను కదా. ఆ తర్వాత ఇంకా బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేస్తే టీ తాగుదాం అనుకున్నాం నేను మా వారు. పిల్లలు మాత్రం సోడా అడిగారు, మసాలా సోడా, అదే జీరా సోడా అంటారు కదా అది. వాళ్ళిద్దరు జీరా సోడా తాగారు. ఇంక నేను మా ఆయనేమో టీ తాగేసాము, అల్లం టీ. అక్కడ ఫిఫ్టీన్ రూపీస్కి అల్లము బెల్లము ఇంట్లో నేను పెట్టుకుంటాను కదా, సో అలాగే ఇస్తున్నారు టీ. ఇంక నేను మా వారు అల్లం బెల్లం వేసిన టీ అయితే తాగేసి కాయగూరలు కొందామని చెప్పి వెళ్తుంటే మధ్యలో ఇక్కడ నా నాకు కావాల్సిన సైజులో తులసి కోటలు అయితే ఉన్నాయి. ఇదివరకు కూడా చాలా దగ్గర తిరిగాను, కాకపోతే పెద్ద పెద్దవి ఉన్నాయి. అంత పెద్దవి తీసుకున్నా నాకు పెట్టుకోవడానికి ప్లేస్ లేదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అంత మట్టి కూడా నా దగ్గర లేదు కదా, సో చిన్నవి ఉన్నాయి. అందుకని ఇక్కడ ఆపమని చెప్పాను మా వారిని. తిట్టుకుంటూ ఆపారు, ఇప్పుడు బరువు ఎక్కువైపోతాయి కదా అని చెప్పి. కానీ నాకు మళ్ళీ మళ్ళీ రాంగ్ కదా అని చెప్పి తీసుకున్నాను నేనైతే. కానీ ఇతను చాలా కాస్ట్ ఎక్కువ చెప్తున్నాడండి. అవైతే ఆ చిన్నది మట్టిది ఆ కడాయి నచ్చింది, టూ ఎయిటీ రూపీస్ అంట. పావలా కూడా తగ్గించనని చెప్పాడు అతను. అసలేం తగ్గదమ్మా అంతే అని చెప్పి చెప్తున్నాడు. తగ్గించినప్పుడు ఇంకా అసలు నా ఈగో అసలు ఒప్పుకోదు. కాకపోతే ఆ తులసి కోట కూడా ఏంటంటే తీసుకోవాలి అంటే ఇంకా నాకు అవసరం కాబట్టి అసలు ఏం తగ్గించలేదు అతను. కనీసం ట్వంటీ రూపీస్ కూడా తగ్గించలేదు. ఆ టూ త్రీ ట్వంటీ రూపీస్కి తులసి కోట అయితే తీసుకున్నాను. ఇది ఆ వినాయకుడిది. ఇంకా మట్టి కుండలు అవైతే ఏం తీసుకోలేదు. ఇప్పటికే మా ఆయన తిడతా ఉన్నారు, అంటే బండి మీద నలుగురు ఉన్నాం కదా ప్లేస్ సరిపోదని చెప్పి మళ్ళీ కాయగూరలు కూడా తీసుకోవాలి, అందుకే తులసి కోట ఒక్కటే తీసుకున్నాను. ఆ తర్వాత కాయగూరలు అయితే తీసుకుంటా ఉన్నాను. అంటే ఈ బెండకాయలు, దొండకాయలు, అసలు వెజిటేబుల్స్ ఏ ఈ మధ్య అసలు వెజిటేబుల్సే తెలవట్లే. అయితే చికెను, లేదంటే ఎగ్స్, లేదంటే మటను, లేదంటే టిఫిన్స్ తినేస్తున్నాం అనమాట. సో అందుకని చెప్పి ఇంక ఇవాళ ఒక నాలుగైదు రకాలు, మరీ ఎక్కువ అయితే కొనలేదు కానీ ఒక నాలుగైదు రకాల కాయగూరలు అయితే తీసుకున్నాను. బెండకాయ, దొండకాయ, క్యారెట్, క్యాప్సికము, బంగాళదుంప. ఆకుకూరలు తీసుకోలేదు. ఆకుకూరలు మాకు ఇంటికి దగ్గరలో ఒక బండి ఉంది, అతని దగ్గర ఒక రూపాయి ఎక్స్ట్రా అయినా సరే ఫ్రెష్గా ఉన్నాయన్నమాట ఆకుకూరలు. సో అందుకని చెప్పేసి అక్కడ తీసుకుందాంలే ఆకుకూరలు అని ఆకుకూరలు తీసుకోలేదు, బంగాళదుంపలు అవి తీసుకున్నాము.
ఇంటికైతే వచ్చేసామండి. నేను వచ్చేసాను, వాళ్ళేమో బయటికి వెళ్ళారు ఏవో కొనుక్కోవాలి అని చెప్పి. ఇంక నేనైతే ఇప్పుడు వెజిటేబుల్స్ అవి సర్దాలి. ఇదిగోండి.
ఇంక వాళ్ళు వచ్చే లోపల ఈ కాయగూరలు అవి సర్దేస్తే మధ్యాహ్నం కర్రీస్ ఉన్నాయి. కాకపోతే పిల్లలు మధ్యాహ్నం కూడా ఎగ్ చారు పెట్టుకొని తిన్నారు. అందుకే వాళ్ళ కోసం ఇప్పుడు మ్యాక్రోనీ pasta ఏదైనా చేద్దాము, ఎగ్ pasta అనమాట. ఎగ్ వేసి pasta లాగా చేద్దాం అనుకుంటున్నాను. సింపుల్ రెసిపీయే, వాళ్ళ వరకు చేసి ఇచ్చేస్తాను. నేను మాత్రం రసం అన్నమే తినేస్తాను. మధ్యాహ్నం కూర పావు కేజీ కైమా అండి, అది అంతే, ఎక్కువ కూడా కాదు. అయినా సరే మధ్యాహ్నం తిని ఇంకా నైట్కి కూడా మిగిలిందనమాట. సో అలా ఉంటుంది. మేము నాన్ వెజ్ తింటాం కానీ అంత ఎక్కువ తినము అనమాట. సో నాన్ వెజ్ అనేది ఉండాలి నాకైనా మా వారికైనా, కానీ అంత ఎక్కువ ఎక్కువగా అయితే తినేము. అంటే కాదులేండి, ఎంత తింటారు బా నాన్ వెజ్ అని చెప్పేసి ఒకళ్ళిద్దరు పెడతారనమాట కామెంటు. సో నాన్ వెజ్ అయితే మాత్రం ఇప్పుడు ఒక ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే మాకు రెండు పూటలకి సరిపోతుంది, ఇంకా మిగులుతుంది కూడా చెప్పాలంటే. ఇంక ఇవాళ పావు కేజీ కైమా ఏంటంటే అసలు నేను తినలేదులేండి, చారుతోనే తిన్నాను. సో పావు కేజీ కైమా మధ్యాహ్నం మా వారు తిన్నారు, ఇప్పుడు నైట్కి కూడా కూర అయితే ఉందన్నమాట. సో ఇంక ఇవన్నీ కూడా ఇలా ప్యాకెట్స్లో పెట్టేశాను. ఆ బాక్సుల్లో అంటే ఫ్రిడ్జ్ ఆర్గనైజర్ బాక్సెస్ ఉంటాయి కదా, ఆ బాక్సెస్లో ఎందుకు పెట్టట్లేదంటే ప్లేస్ ఎక్కువ ఆక్యుపై చేస్తున్నాయి. ఇలా ఈ జిప్లాక్ బ్యాగ్స్ అయితేనే కొంచెం ఈజీగా ఉన్నాయి, అన్నీ కూడా కింద ఒక్క దాంట్లో సరిపోతున్నాయి, అందుకని వాటిల్లోనే పెట్టి పెట్టేశాను. ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేయాలండి, దాదాపు టెన్ డేస్ అయిపోతూ ఉంది. అసలు ఊరి నుంచి వచ్చిన తర్వాత ఇంక ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేయలేదు, ఇంకా ఒక్కోటి క్లీన్ చేసుకుంటా ఉన్నాను, ఇంకొంట్లో బాగోకుండా వచ్చింది, ఇంకా అలా అయిపోయింది. ఇంకో టూ డేస్ ఆగిన తర్వాత ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలి. ఆ తర్వాత పూజ మందిరం మేక్ ఓవర్ చేయాలి. ఇది ఉంటుంది కదా వాల్ పేపర్, వాల్ పేపర్ అది తెప్పించానమాట. సో వైజాగ్లో కిచెన్ కిచెన్ కాదు పూజా మందిరానికి ఉంటుంది కదా వుడెన్ వాల్ పేపరు, అలాంటివి తెప్పించాను ఇక్కడ కూడా వేసుకుందాం అని చెప్పి. ఎందుకంటే మసి పట్టేయకుండా అదైతే గోడలు నీట్గా ఉంటాయండి. ఇప్పుడు మనం హారతి ఇచ్చినప్పుడు కానీ లేదా దీపం ఒత్తి కొంచెం పెద్దది పెట్టినా సరే కొంచెం అట్లా మసి ఎలా అవుతుంది కదా, అదే స్టిక్కర్ అంటించేసామనుకోండి అదైతే వాషబుల్, మంటకి తగ్గుతు పట్టు అంటే దానికి కొంచెం హీట్ అయినా సరే అది ఏమి కాదు, మసి అంటకుండా క్లీన్ చేసుకోవచ్చు, నీట్గా అంటే పెయింట్ అది పోకుండా ఉంటుంది. అందుకని అది తెప్పించాను, అదైతే చెయ్యాలి, ఆ వాల్కి అంటించాలి.
సో ఇంక ఇక్కడైతే నాకు మా వారికి కొంచెం ఒక కప్పు రైస్ పెట్టేశాను. పిల్లల కోసం అయితే ఎగ్ pasta అయితే చేస్తున్నాను. సింపులేనండి, ఇదేం పెద్ద ఇదేం కాదు. అయితే మీరు వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను వేయలేదు, కట్ చేయలేక. ఆనియన్స్ ఫ్రై చేసుకొని వేసానంటే వేసాను అన్నట్లు అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పావు స్పూను కారము, పావు స్పూన్ ధనియాల పొడి, మ్యాగీ మసాలా వేయండి. అలాగే కొంచెం సోయా సాస్ ఒక స్పూను, ఒక స్పూను టమాటా కెచప్ వేసేసి కొంచెం మంచిగా ఇది కలిపేసి, మీరు వెజిటేబుల్స్ చెప్పా కదా, క్యాబేజు, క్యారెట్, క్యాప్సికమ్ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నిజానికి అవన్నీ ఉన్నాయి, కాకపోతే చెప్పా కదా అవన్నీ కట్ చేయలేక ఇంకా అవన్నీ ఏం వేయలే. వెజిటేబుల్స్ కనుక వేస్తే ఇంకా భలే ఉంటుంది. సో వాటర్ వేసేసాను. ఒక కప్పు pasta కి టూ కప్స్ వాటర్ అయితే వేయాలి. వాటర్ వేసేసి కొంచెం వేడెక్కిన తర్వాత మ్యాక్రోని అన్నీ వేసేసాను. అయితే ఇక్కడ నేనేం చేశానంటే ఎగ్ని లాస్ట్లో మ్యాక్రోని అంతా ఉడికిపోయిన తర్వాత ఎగ్ కట్ చేసి వేసానండి. ఇది లంచ్ బాక్స్లో కూడా పెట్టొచ్చు. అప్పుడు లంచ్ బాక్స్లో పెట్టాలి అన్నప్పుడు మాత్రం ఇలా చేయకండి. ఫస్ట్ మీరు ఆనియన్స్ ఫ్రై చేశారు కదా, ఆనియన్స్ ఫ్రై చేయకముందే ఎగ్ని ఆమ్లెట్ లాగా చేసేసి అది తీసేసి ఒక ప్లేట్లో వేసుకొని లాస్ట్లో ఆమ్లెట్ని పీసెస్ పీసెస్గా చేసి మ్యాక్రోనీలో కలపండి. ఇలా కనుక చేస్తే ఏంటంటే వేడి మీద తింటే బాగుంటుంది, వేడివేడిగా తినేస్తే. చల్లారితే ఏంటంటే కొంచెం స్మెల్ వస్తుందేమో అనిపించింది నాకు. అంటే ఇది నేనంటే ఇంకా త్వరగా అయిపోద్ది కదా అని చెప్పి ఇలా చేశాను. ఇది లంచ్ బాక్స్లో కూడా పెట్టొచ్చు, నేను అప్పుడప్పుడు పెడతాను మా పిల్లలకి. సో లంచ్ బాక్స్లో పెట్టాలి అనుకున్నప్పుడు మాత్రం చెప్తున్నానండి, ముందే ఆమ్లెట్ లాగా వేసేసి అది ప్లేట్లోకి తీసేసుకొని అప్పుడు మీరు అన్ని వెజిటేబుల్స్, ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, మ్యాగీ మసాలా, కారము, ధనియాల పొడి, ఉప్పు అన్నీ వేసి అప్పుడు వాటర్ వేసేసి మ్యాక్రోనీస్ని ఉడకబెట్టి లాస్ట్లో ఎగ్ యాడ్ చేసేసేయండి. సో కొంచెం కొత్తిమీర అయితే వేసాను. నిజానికి చాలా బాగుంది, నేను కూడా కొంచెం తిన్నాను, పిల్లల కోసమే చేశాను. కాకపోతే నాకు కొంచెం వేడిగా ఉండేసరికి కొంచెం తిన్నా అనమాట. చాలా బాగుంది. కానీ ఎగ్ మాత్రం ఇప్పుడు వేడివేడిగా తిన్నప్పుడు నిజం చెప్తున్నాను చాలా బాగుంది. అది చల్లారిపోతే స్మెల్ వస్తుందేమో అని ఒక చిన్న డౌట్ అంతే. ఇంకా కొంచెం ఆనియన్స్ అయితే ఇలా పెట్టేశాను. ఆ తర్వాత మా వారైతే నా కోసం ఇంకా బెండకాయలు కట్ చేసి ఇచ్చారు. అంటే ఉదయాన్నే లంచ్ బాక్స్లోకి బెండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను, బెండకాయ బంగాళదుంప వేపుడు. అయితే అంత పొద్దున్నే ఇన్ని కట్ చేయాలంటే టైం సరిపోదు కదా, అందుకని బెండకాయలు కానీ దొండకాయలు కానీ అండి తెచ్చిన రోజు తెచ్చిన ఒకటి రెండు రోజుల్లో వండలేదు అంటే అయితే పండిపోతాయి, లేదా ఇవి ముదిరిపోతాయి. దొండకాయలేమో పండిపోతాయి, బెండకాయలేమో ముదిరిపోతాయి. అందుకే ఇంకా రేపు ఒక మార్నింగ్ ఏమో బెండకాయలు, ఈవినింగ్ ఏమో అదే నైట్కి ఏమో దొండకాయలు వండేద్దామని ఫిక్స్ అయ్యాను.
అంటే మండే కదా, సో మండే మేము నాన్ వెజ్ తినం కాబట్టి. సో అవైతే కట్ చేసినవి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కొన్ని బెండకాయలు మాత్రం ఉంచాను, అంటే సాంబార్లోకో పులుసులోకో పచ్చడికో పనికొస్తాయి కదా అని ఒక కొన్ని ఒక పది బెండకాయలు ఉంచాను. మిగతావన్నీ బాక్స్లో పెట్టేశాను. ఇంకా కిచెన్ అంతా కూడా ఒకసారి క్లీన్ చేసేసి సామాన్లన్నీ కూడా షింక్లో పెట్టేసి, షింక్లో అంటే షింక్లో కాదు, ఆ షింక్లో సామాన్లన్నీ కూడా బ్లాక్ కలర్ది టబ్ ఉంటుంది కదా, సో ఆ టబ్లో పెట్టేస్తాను. చేత్తో కడగాల్సినవి ఒకటి రెండు ఉంటాయి కదా, అవైతే కడిగేస్తాను. ఇంకా మీరు క్లీన్ చేయడానికి ఏం లిక్విడ్ వాడుతున్నారు అని, నా దగ్గర కాలిన్ ఏమైందంటే నేను మొన్న డిఐవై లిక్విడ్ చేశాను కదా, డిఐవై లిక్విడ్ ఉందన్నమాట. సో అది కూడా క్లీన్ చేస్తానండి. నిజానికి నేను ఎప్పుడు కాలిన్ వాడను. మొన్న వచ్చేటప్పుడు టూ బాటిల్స్ పెట్టానన్నమాట, చూసుకోకుండా టూ బాటిల్స్ కాలిన్ అయితే పెట్టేశాను, అంటే ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు. సో రెండు బాటిల్స్ ఉన్నాయి కదా అని చెప్పి ప్రస్తుతానికి కాలిన్ తోటి కిచెన్ క్లీన్ చేస్తున్నాను. కానీ రెగ్యులర్గా అయితే మాత్రం నేను ఇంట్లో చేసుకునే డిఐవై లిక్విడ్తోనే ఫ్లోర్ క్లీన్ చేసుకుంటాను, అలాగే గ్యాస్ క్లీన్ చేసుకుంటాను. గ్యాస్ గ్యాస్ కౌంటర్ టాప్ అంతా కూడా దాంతోనే క్లీన్ చేస్తాను. కాకపోతే కాలిన్ ఉందని కాలిన్తో చేస్తున్నాను. మీకు మొన్నటి వీడియోలో షేర్ చేశాను కదా డిఐవై ఫ్లోర్ క్లీనర్, నిమ్మకాయ తొక్కలతోటి బాగా ఉడకబెట్టిన నిమ్మకాయ తొక్కల్ని తొక్కలన్నీ తీసేసి ఆ నిమ్మకాయ వాటర్లో కొంచెం ప పటిక, కర్పూరము, అలాగే కొంచెం డిటర్జెంటు వేసేసి, ఉంటే ఏదైనా ఎసెన్షియల్ ఆయిల్ కూడా వేసేసి బాగా మరగబెట్టి దాన్ని ఫ్లోర్ క్లీనర్ లాగా చేసుకుంటాను. దాన్ని ఇలాగ గ్యాస్ కౌంటర్ అంతా క్లీన్ చేసుకోవడానికి కూడా యూస్ చేస్తాను. చాలా బాగా పనిచేస్తుంది అది. కాకపోతే ఇంక ఉంది కదా అని కాలిన్ వాడుతున్నాను అంతే. ఆ తర్వాత ఇంకా ప్లేట్లు, స్పూన్లు, గరిటలు అవన్నీ కూడా ఈ బ్లాక్ కలర్ దాంట్లో పెట్టేస్తానండి. అవన్నీ తీసుకెళ్ళి వాష్ ఏరియాలో పెట్టేస్తాను. ఉదయం వండిన సామాన్లు ఉంటాయి కదా, అప్పుడు అవి ఇవి కలిపి ఒక లోడ్ అయితే పెట్టేస్తాను. ఇంకా చేత్తో కడగాల్సినవి ఉన్నాయి కదా, సో అవి మాత్రం చేత్తో కడిగేస్తాను, ఎందుకంటే అవి నాకు మళ్ళీ ఉదయానికి అవసరం పడతాయి కదా, అందుకని. సో ఇంక ఇప్పుడైతే ఇంకా మొత్తం అన్ని సామాన్లు అక్కడ పెట్టేశాను. కొన్ని చేత్తో కడిగేసి ఇంకా హ్యాండ్ వాష్ చేసుకొని ఇంకెళ్ళి పడుకోవడమే అనమాట. సో ఇది నా డైలీ నా నైట్ రొటీను. సో అదనమాట. ఇంక ఇవాల్టి వ్లాగ్ అయితే చూసారు కదండి. సో నేనైతే రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.